వసుమతి శారీ అండి ఇది. నయనతార కట్టుకుంది ప్రసాదు ప్రసాద్ అనే సాంగ్ లో. మీరు చూడండి, సేమ్ ఇదే, చాలా బాగుంటుంది. మనం గిన్న హోల్సేల్ అక్క చెల్లెమ్మలకి ఇంకా కేక్ అన్నమాట. అన్న తక్కువ రేటుకే తీసుకొచ్చాడు అన్ని కూడా. ఫుల్ వర్క్ అండి. బ్లౌజ్ కి అయితే ఫుల్ వర్క్. ఈ బ్లౌజ్ కే 1000 రూపాయలు అయిపోతుంది, అంత వర్క్ వేసారనమాట. శారీ అయితే ప్లెయిన్, మంచిగా బుట్ట వస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉందో నిజంగా అండి. జనవరి 1 సంక్రాంతి ఉంది. అక్క చెల్లెమ్మలు మాత్రము త్వరగా త్వరగా వచ్చి షాపింగ్ చేసేయండి. ఇది తక్కువ స్టాక్ ఉంది. సూపర్ గా ఉన్నాయి శారీస్. అసలు కలర్లు అయితే కింద దిమ్మ తిరిగే కలర్లు తెచ్చాడు అన్న. చూడండి ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాడు మన కోసము. ఎందుకంటే అక్క చెల్లెమ్మలు జనవరి 1కి మెర్సిపోవాలని. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. హోల్సేల్ వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కలారా, అన్నలారా? త్వరగా వచ్చి పర్చేస్ చేయండి. ఈ శారీస్ అయితే మెత్తని శారీస్, ఎంత బాగున్నాయి చూడండి. వెన్నెలాగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇదైతే హోల్సేల్ సెక్షన్ అండి. చాలా బాగున్నాయి. జారా శారీస్ అండి ఇవి. బబ్బబ్బబ్బబ్బ, ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి మీరు. అసలు కలర్లు అయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి. చూడండి, ఒక్క కలర్ని మించిన ఒక్క కలర్ ఉంది. చూస్తున్నారా ఎంత బాగున్నాయో? లేట్ చేయకుండా లేటెస్ట్ గా వచ్చి బ్రాండెడ్ నారాయణ శ్రీ లక్ష్మీ శారీస్తో హోల్సేల్ అండ్ రిటైల్ పర్చేస్ చేయండి. మనమైతే హోల్సేల్ సెక్షన్ లో ఉన్నాం కాబట్టి హోల్సేల్ శారీస్ చూపిస్తున్నాను. మన అడ్రస్ ఎక్కడో కాదండి, అనంతపూర్లో ఓల్డ్ నీలం థియేటర్ పక్కనే ఉంటుంది. అలాగే అన్న మనకు ఒక పెద్ద ఆఫర్ ఇచ్చాడు. ఈ చీరలు తీసుకెళ్ళి ఒక వన్ మంత్ అయినా మీకు సేల్ కాకపోతే మళ్ళీ ఆ చీరలు రిటర్న్ ఇచ్చి మళ్ళీ కొత్త స్టాక్ మీరు తీసుకొని వెళ్ళొచ్చు. వన్ మంత్ టైం ఉంటుంది. ఇట్లాంటి ఆఫర్ ఎక్కడైనా ఉంది అంటే కేవలం బ్రాండెడ్ నారాయణ శ్రీ లక్ష్మీ శారీస్లో మాత్రమే ఉంది, ఎక్కడా లేదు. ఎక్స్చేంజ్ అనేది ఎవ్వరు ఇవ్వరు, కానీ అన్ని ఇస్తాడు. ఎందుకంటే అక్క చెల్లెమ్మలు బాగుండాలని. లేట్ చేయకుండా హోల్సేల్ వాళ్ళు త్వరగా వచ్చి పర్చేస్ చేయండి. హోల్సేల్ అండ్ రీటైల్ త్వరగా వచ్చి షాపింగ్ అయితే చేసేయండి.